Welcome to NML news channel. నాజీవితం ప్రజాసేవకే అంకితమని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శ్రీకాకుళం రూరల్ కుందువానిపేట గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి సమస్యలను తెలుసుకుంటూ సత్వరమే కొన్ని సమస్యలను పరిష్కారం చేపిస్తున్న ఎమ్మెల్యే గొండు శంకర్ తన మార్కును చూపిస్తున్నారు.
26,000 ఇచ్చాం. రెండు దిమ్మలకు డబ్బులు ఇచ్చాం. గత ప్రభుత్వం దిమ్మలకు డబ్బులు ఇవ్వలేదు, మేము ఇచ్చాం. పెన్షన్ 3,000 ఇచ్చారు, మనం 4,000 ఇచ్చాం. ఆడు 10,000 ఇచ్చాడు, మనం 20,000 ఇచ్చాం. వాళ్ళు ఒకరికే వేశారు, మనం ఇద్దరికి వేసాం.
ఎంతమంది ఎంతమందికి? ఎంతమంది ఎంతమందికి? ఇద్దరు కాదు సార్.
నువ్వా? మీ ఇద్దరు అక్క చెల్లెలా? మీ పిల్లలు ఎవరు? అవునులే, మీ అమ్మ అకౌంట్లో పడ్డా ఉంటే డబ్బులు పడలేదా?
సార్, ఒకసారి.
ఇదిగో. సరేనయ్యా, ఇంత ముందు ఎంత వచ్చింది? అంటే 1000 పెంచినాడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, అవునా? ఒకేసారి ఇచ్చారు. ఓకే.